వాడుక భాష కోసం పోరాడి జీవభాష కోసం, తెలుగు తెలుగు భాష కోసం, వాడుక భాష కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు జయంతిని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. ఏ జాతికైనా మాతృభాష తరగనిది, జీవభాష. అమ్మ భాషలో మనం మాతృభాషలో మాతృభాష ఒక జాతి అభివృద్ధికి, జాతి జనుల పురోగమనానికి కీలకమైనది మాతృభాష. మాతృభాషలో మనం సంభాషిస్తాం, పాడతాం. పాటకి, పద్యానికి, మాటకు మూలము మాతృభాష. మన ఆలోచనలు, కల్పనలు మాతృభాషలో రూపుదిద్దుకుంటాయి, అమ్మ భాషలో రూపుదిద్దుకుంటాయి. నూతన కల్పనలు ఈ ప్రపంచం రూపుదిద్దుకోవడంలో భాషాభివృద్ధి ఎంతో కీలకమైనది. ఎందుకంటే పనిపాటల ద్వారా, అనుబంధాల ద్వారా, సామాజిక జీవనం ద్వారా భాషాభివృద్ధి జరుగుతుంది. ఎందరో కవులు, రచయితలు, మహానుభావులు తమ అద్భుతమైన కల్పనల ద్వారా ఉద్వేగాలు, తమ ఉద్వేగాలను, ఆలోచనలను, కల్పనలను మనకు అపారమైన సాహిత్యం రూపంలో అందించ అపారమైన సాహిత్యాన్ని మనకు అందించారు. జన భాషించడం, సంభాషించడం, ఆస్వాదించడం, ఆలోచించడం, అవలోకన చేయడం, ఆస్వాదించడం, రసాస్వాదన రసాస్వాదన రసస్ఫూర్తి, రసాస్వాదన చేయడం, పాటలు పాడడం, కూని రాగాలు తీయడం, ఈ విధంగా పాటలు పాడుతూ, పాటలు ఆలకిస్తూ, పద్యాలు పాడుతూ, పద్యాలు ఆలకిస్తూ మమేకమవుతూ ఆ ఆటల పాటల ద్వారా జీవనం మాతృభాషలో కొనసాగుతుంది. పరాయి భాష, మనం ఎన్నో భాషలు నేర్చుకుండొచ్చు, ఎన్నో భాషల్లో ప్రావీణ్యం పొందినప్పటికీ ఆ భాషా ఆ భాషలో నేర్చుకున్న అంశాన్ని మన సొంతం చేసుకోవాలంటే అది మాతృభాష మాతృభాషలోకి మారవలసిందే. మన ఆలోచనలు, మన కల్పనలు చిట్ట చివరికి మాతృభాషలో రూపుదిద్దుకుంటాయి. మన ఉద్వేగాలు వ్యక్తం చేయాలన్నా, మన బాధలు, మన దుఃఖాన్ని, మన భావావేశాన్ని స్పష్టంగా ప్రకటించాలంటే అది మాతృభాష ద్వారానే, అమ్మ భాష ద్వారా అనేది సాధ్యమవుతుంది. ఒక కవి తమ కల్పన ద్వారా మనం చెప్పదలుచుకున్న అంశాన్ని, మనలో వ్యక్తం చేయలేని భావాన్ని అత్యంత అద్భుతంగా మన ముందు ఆవిష్కరిస్తారు. ఎందరో తెలుగు కవులు, రచయితలు తమ పాటల ద్వారా, పద్యాల ద్వారా వాడుక భాషలో చిన్న చిన్న పదాలతో, నానుడులతో, చిన్న చిన్న పదాలతో, వాడుక మాటలతో అద్భుతమైన సాహిత్యాన్ని, గేయ సాహిత్యాన్ని, పద్య సాహిత్యాన్ని, వచన సాహిత్యాన్ని మనకు అందించిపోయారు.
గురజాడ వెంకట అప్పారావు, దాశరథి కృష్ణమాచార్యులు, ఆత్రేయ, ఆరుద్ర, కొసరాజు, ఈ విధంగా శ్రీశ్రీ, ఇలాంటి ఎందరో కవులు తమ పాటల ద్వారా, తమ రచనల ద్వారా మనకు అడవి బాపిరాజు, వీరు ఇలా ఎందరో కవులు మనకు ప్రాచీన సాహిత్యంలో కూడా, ప్రాచీన సాహిత్య ప్రాచీన గేయ సాహిత్యంలో కూడా, కీర్తనల్లో కూడా మనకు వాడుక భాష అద్భుతంగా కనిపిస్తుంది. అన్నమయ్య అన్నమయ్య కీర్తనల్లో, త్యాగరాజు వారి త్యాగరాయ కీర్తనల్లో అలా చిన్న చిన్న పదాలతో జానపద జానపద శైలిలో ఎన్నో కీర్తనలు మనం నేడు తన్మయత్వంతో పాడుకుంటున్నాం. ఈ విధంగా మాతృభాష ప్రజల భాష, ప్రజల ప్రజలలో మమేకమైన ఈ భాషనికి పట్టం కట్టి తెలుగు సాహిత్య అభివృద్ధికి, తెలుగు భాషాభివృద్ధికి నూతన మార్గాలు ఏర్పరిచిన మహనీయుడు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు. భాషాభివృద్ధి అనేది ఒక జాతి మనుగడకు ఎంతో ముఖ్యమైనది. మాతృభాష ఒక జాతి మనుగ మాతృభాష ప్రాణవాయువు అంటే. కాబట్టి మన భావాలు, మన సాంఘిక జీవనము మాతృభాషపై ఆధారపడి ఉంటాయి. తెలుగు భాష అద్భుతమైనది. అలత పద్యమునకు, పాటకు, కథకు, కథనానికి, నవలకు, నాటకానికి అన్నిటికీ అనువులైన భాషగా మహనీయులు తెలుగు భాషను పేర్కొన్నారు. డెబ్బై సంవత్సరాల క్రితం వచ్చిన ఒక డెబ్బై సంవత్సరాల క్రితం వచ్చిన ఒక సినిమాను మనం ప్రత్యేకంగా పేర్కొనాలి. జీవన వ్యాపకంలో పనిలో భాగంగా పాట కొనసాగుతుంది. వ్యవసాయంలో పంట నూర్పిడి తర్వాత పంట నూర్పిడి సమయంలో పాడుకునే పాట పొలిపాట. రోజులు మారాయి సినిమాలో సినిమాలో కొసరాజు వెంకట రాఘవయ్య రచించిన ఈ పాట వాడుక పదాలతో అద్భుతమైన అర్థంతో సామాజిక చైతన్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి, ఏగు సుక్కా పొడిసి విను వీధికెక్కెరా, కొక్కురోవని కోడు పుంజుకూటేశరా, కల్లోలపడి జగము తుల్లిపడి లేసరా, బూటకపు బతుకోలాట కట్టిందిరా, పులిరా పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి. ఈ పాటలో ఒక పల్లె జీవనం, వ్యవసాయ భారత గ్రామీణ భారతంలో పల్లె పల్లె ప్రజల జీవనం వేగుచుక్క వేగుచుక్క తూర్పున వేగుచుక్క ఉదయించడంతో మొదలవుతుంది. సూర్యోదయానికి ముందే కొన్ని గంటలకు ముందే తూర్పున వేగుచుక్క ఉదయిస్తుంది. ఆ ప్రాతకాల ఆ ఏకువజామునే జీవనం, వ్యవసాయానికి సిద్ధపడే ఆ జీవనం మొదలవుతుంది. కాబట్టి ఆ ఏగుచుక్క పొడవడం అనే దాన్ని ఇక్కడ కవి అద్భుతంగా చెబుతారు. ఇక్కడ బూటకపు బటుకోల ఆట కట్టిందిరా నిశాచరులు, చోరులు, సంఘ వ్యతిరేక కార్యకలాప అంటే సంఘానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళంతా రాత్రి సమయంలో సంచరిస్తారు, వారి కార్యకలాపాలు జరుపుతారు, వారి ఆటంట కట్టిపోతుంది, శ్రమ చేసే వారి జీవనం వేగుచుక్కతో మొదలవుతుంది అనే విషయాన్ని కవి ఈ పల్లవిలో అద్భుతంగా చెబుతారు. పులిరా పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి, ఏగు సుక్కా ఒడిసి విను వీధికెక్కెరా, కొక్కురోమని కోడు పుంజు కూతేసెరా, కల్లోలపడి జగము కల్లోలపడి జలము కల్లోలపడి జగము తుల్లి పడి లేసెరా, భూతకపు బతుకోళ్ళ ఆట కట్టిందిరా, పులిరా పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి, పైవాడి దందాల బాధ లేకుండాలి, ఒట్టి డప్పుల వాడి ఊసు లేకుండాలి, చెమట తీసిన శ్రమ చేతిలో కందాలి, మా చేను పండాలి మా ఇల్లు నిండాలి, పులిరా పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి. ఈ చరణంలో చెమట తీసిన శ్రమ చేతిలో కందాలి, ఎంత గొప్ప పదప్రయోగం చూడండి. వాడుక భాషలో అతి సామాన్యమైన పదజాలంతో కవి ఇక్కడ అద్భుతమైన ప్రయోగం చేశారు. రైతు ఆరుగాలము పంట పొలంలో శ్రమిస్తే తమ శ్రమించే క్రమంలో తమ చెమట చెమటను దారిపోస్తాడు. రైతు శ్రమ ద్వారా, చెమట సుక్కల సేద్యం ద్వారా పంట పండుతుంది. శ్రమజీవుని యొక్క ఫలితము చేతిలో కందాలని ఆయన ఆశిస్తున్నారు. ఆ పంట తన ఇంటికి చేరి తన పంట ఆ పంట తన ఇంటికి చేరాలని ఆశిస్తున్నారు. కాబట్టి ఈ శ్రమని, రైతు యొక్క శ్రమని చెమట తీసిన శ్రమ చేతిలో కందాలి, మా చేను పండాలి మా ఇల్లు నిండాలి, పులిరో పులి పులిరో పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి. వ్యవసాయ శ్రామికుని యొక్క, రైతు యొక్క శ్రమను, శ్రమజీవన సౌందర్యాన్ని ఈ చరణంలో కవి అద్భుతంగా మన ముందు ఉంచుతాడు. పైవాది దండాల బాడ లేకుండాలి, వట్టి డప్పుల వాని ఊసు లేకుండాలి. అంటే రైతు పండించిన పంట అతనికి దక్కక ముందే దళారులు, అధికారులు ఏ విధంగా దోచుకుంటారో వాళ్ళ దోపిడీకి లోను కాకుండా తన పంట తన ఇంటికి చేరాలని రైతు ఆశిస్తాడు. ఇది సార్వజనీనమైనవి ఈ మాటలు. ఎందుకంటే ఎంతో శ్రమ చేసి పంట పండించినప్పటికీ ఆ పంటలో సింహభాగము రైతుకు దక్కడం లేదు. ఇదే అంశాన్ని కవి ఈ మాటల్లో చెబుతారు.
మరొక చరణం, ప్రతి చరణము ఈ పాటలో ఒక అద్భుతం. ఇంటి పెత్తనమొకడు, వీధి పెత్తనమొకడు, సీమ పెత్తనమొకడు, ఇంటి పెత్తనమొకడు, వీధి పెత్తనమొకడు, గ్రామ పెత్తనమొకడు, సీమ పెత్తనమొకడు, అందరూ అందలము ఎక్కి కూర్చుంటేను అసలు మోసేదెవడు అంతు తేలకపోయే. పులిరా పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి. అందరూ అధికారము పెత్తనము కోరుకునేవారే, కానీ బాధ్యతలు పంచుకునే వాళ్ళు ఎవరూ కనిపించడం లేదని చెప్పి కవి ఈ మాటల్లో చెబుతారు. ఇంటి పెత్తనమొకడు, వీధి పెత్తనమొకడు, గ్రామ పెత్తనమొకడు, సీమ పెత్తనమొకడు, అందరూ అందలము ఎక్కి కూర్చుంటేను అసలు మోసేదెవడో అంతు తేలకపోయే. పులిరా పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి. కరువు కాటాకాల బరువు మోయాలిరా, పరుల నోటికి డడిసి బతుకు తీయాలిరా. కరువు కాటాకాల బరువు మోయాలిరా, పరుల నోటికి జడిసి బతుకు తీయాలిరా. అమ్మబోతే అడవి కొనబోతే కొరివిరా, అమ్మబోతే అడవి కొనబోతే కొరివిరా, న్యాయమంటే వినే నాదుడే లేడురా. పులిరా పులి పులిరా పులి రావేలు గలవాడ రారా పులి, వెయ్యేలు గలవాడ రారా పులి. రైతు తన పంటను సేద్యానికి అయ్యే ఖర్చు ఎక్కువ, ఆ ఫలసాయం ద్వారా లభించే ఆదాయం తక్కువ. ఇదే అంశాన్ని కవి ఈ నాలుగు కవి ఈ చరణంలో చెబుతారు. ఆ విధంగా జమీందారీ విధానంలో ఏడు దశాబ్దాల క్రితమే ఆనాటి రైతు పరిస్థితి ఎలా ఉంటుందో వాడుక పదాలతో, నుడికారాలతో, వాడుక పదాలతో, సామెతలతో ఇవన్నీ మేళవించి ఈ పాటలో మన ముందు ఆవిష్కరిస్తారు కొసరాజు రాఘవయ్య. తెలుగు భాషకు అంతటి తన్ తెలుగు భాషకు అంతటి సౌందర్యము ఉన్నది. ప్రతి పదము ఎంతో సౌందర్యంగా ఉంటుంది. ఆ పదాల కూర్పు, భావ వ్యక్తీకరణ ద్వారా మనం ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. ఒక ఇది విధంగా ఇలాంటి ఎన్నో పాటలు, ఎంతో సాహిత్యము, పద సాహిత్యం, పద్య సాహిత్యము, పాటలు ఎన్నో మనకున్నాయి. ఉప్పొంగిపోయిన ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న విగసింది గోదావరి, కొండల్లో దూకింది కోనల్లో ఉరికింది, ఆకాశగంగతో హస్తాలు కలిపింది అంటూ అడవి బాపిరాజు గోదావరి నది ప్రవాహాన్ని అద్భుతంగా వర్ణిస్తారు.